శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూన్ నెల ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని ఒకసారి వివరించుకుందాం. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారికి కూడా ఈ యొక్క జూన్ మాసం విశేషమైనటువంటి యోగంగా చెప్పబడుతూ ఉన్నది. అనుకునేటువంటి పనులు సకాలంలో సానుకూలంగా పూర్తి అవుతాయి. మీకు శత్రువులుగా ఉండేటువంటి వ్యక్తులు కూడా మిత్రులుగా మారుతారు. వాళ్ళ ద్వారా సహాయ సహకారాలు పొందుతారు, ధన సహాయాన్ని పొందుతారు, మాట సహాయాన్ని పొందుతారు. ఎవరైతే మీ మీదకి ఎవరైనా కొత్తగా శత్రువులుగా భావిస్తూ మిమ్మల్ని మీ మీదకి ఏదైనా గొడవకు వచ్చినా కూడాను పాత శత్రువులు మీకు మిత్రులుగా మారి మీకు సపోర్ట్ చేస్తూ ఆ శత్రు బాధ నుంచి నివారణ కలిగించేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నది. అలాగే విదేశీ యానానికి కూడా విశేషమైనటువంటి సానుకూలంగా ఉండేటువంటి మాసంగా చెప్పబడుతూ ఉన్నది. ఒకసారి విఫలమైన మరలా మరలా ప్రయత్నించండి. తప్పనిసరిగా ఈ జూన్ మాసంలో విదేశీ యోగానికి చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ జూన్ మాసంలో కుటుంబంలో ఉండేటువంటి సమస్యలు పెరిగేటువంటి అవకాశం మాత్రం ఎక్కువగా కనపడుతుంది. భార్యాభర్తల మధ్యలో కావచ్చు, ఈ పెద్దలు పిల్లల మధ్యలో కావచ్చు, సమస్యలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి, మాట పట్టింపులు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో కుటుంబ పెద్దలకి ఉండేటువంటి అనారోగ్య సమస్యలు ఇంకాస్త పెరిగి మిమ్మల్ని బాధకు గురి చేసేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. వాహన ప్రయాణాలు అసలు ఈ మాసంలో రద్దు చేసుకోవడం అనేది చాలా విశేషమైనటువంటి సూచన. దూర ప్రయాణాలు చేయడం, తద్వారా వాహన ప్రమాదాలు జరగడం, తద్వారా అనారోగ్య స్థితికి ఆ చేరువవ్వడం ఇలాంటివి కూడా ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి వాహన ప్రయాణాలు, దూర ప్రాంత ప్రయాణాలు రద్దు చేసుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. రాజకీయ నాయకులకి ఉన్నతమైనటువంటి పదవీ యోగంగా చెప్పవచ్చు. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, తప్పనిసరిగా మీన మీనరాశిలో ఉండేటువంటి వారికి పదవీ యోగం తప్పనిసరిగా కలుగుతోంది. పెద్దల మన్ననలు పొందేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉన్నాయి. ధనయోగం కనపడుతూ ఉంది. ఖర్చులకి మించినటువంటి ఆదాయం కూడా కనపడుతూ ఉంది. అలాగే వ్యాపారస్తులు కూడాను తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది సూచించదగినటువంటి విషయం. ఎవరికైనా అప్పులు ఇవ్వటం, మధ్యలో మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పించడం ఇలాంటివి మాత్రం పొరపాటును కూడా ఈ జూన్ మాసంలో చేయకండి. ముఖ్యంగా హైట్ తక్కువ, కలర్ తక్కువ ఉండేటువంటి పర్సన్స్ మీకు దగ్గర అవుతుంటారు. మీ ద్వారా ధనాన్ని స్వీకరించాలి, తీసుకోవాలి, ఏదైనా అప్పు అడగడం కానివ్వండి, ఇప్పించడం కానివ్వండి అడుగుతూ ఉంటారు. అలాంటివి మాత్రం పొరపాటున చేయకండి. తద్వారా ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు మధ్యవర్తిగా ఉండి అప్పులు ఇప్పిస్తే ఆ అప్పు మీరే తీర్చుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. లేదా మీ చేత్తో మీరు ఏదైనా అప్పు ఇచ్చినా కూడా వెనక్కి రాకపోవటం, తద్వారా మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోవటం, బాధపడటం, లేనిపోని డబ్బులు ఇచ్చి కొత్త శత్రువుని తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా. అంతేకాకుండా ఈ మీనరాశి వారిలో వ్యాపారస్తులు మందకొడిగా ఉంటుంది, పర్వాలేదు అనిపిస్తుంది, తగిన జాగ్రత్తలు అవసరం. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను పర్వాలేదు, బాగుంది, ఈ మాత్రం ఉంటే చాలు అనుకునేటువంటి పరిస్థితి నెలకొ నెలకొల్పబడుతుంది. ముఖ్యంగా ఈ మీన రాశి వారు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అక్కడ ప్రతి నిత్యం అమ్మవారికి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తూ మంగళవారం మంగళవారం ఒక ఇరవై ఏడు నిమ్మకాయలు మాలగా చుట్టి చక్కగా దానికి గంధం పెట్టి బొట్టు పెట్టి నిమ్మకాయలకి ఆ మాల అమ్మవారికి సమర్పించండి. అలాగే అమ్మవారికి నివేదనగా మినప వడలు నివేదన చేయించండి. అవి ప్రసాదంగా స్వీకరించండి. మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ప్రసాదంగా ఇవ్వండి. తప్పనిసరిగా దుర్గాదేవి అనుగ్రహం చేత సకల కార్య సిద్ధి పొందుతారు, సకల ఐశ్వర్య ప్రాప్తి పొందుతారు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.